అమ్మా ఏ బుట్టైనా సరే అంతేనమ్మా రావాలి. వీడియోకి అయితే చెప్పమమ్మా.
ఓకే.
హాయ్ హలో మన MSD world family members అందరికీ ఈ రోజు Vizag fishing harbour చూపించబోతున్నాను. విజయవాడ వెళ్ళి కనకదుర్గమ్మ దర్శనం చేసుకోవాలనుకున్న కొన్ని గంటల్లోనే దగ్గర నుండి కన్నులారా చూసే భాగ్యం కల్పించిన మన వాళ్ళందరికీ వైజాగ్ చూపిస్తానని తీసుకొచ్చేసా. అసలే ఆదివారం మన ఫిషింగ్ హార్బర్కి వెళ్తే పోలే, చూసినట్టు ఉంటుంది మన చేపలన్నింటినీ, అలాగే మనకు కావాల్సిన కొనుక్కున్నట్టు కూడా ఉంటుంది. ఎక్కడ చూసినా ఎండబెట్టిన చేపలు, ఎండు చేపలు అమ్ముతున్నారు. ఇక్కడైతే మంచి బేరం జరుగుతుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది, చూసేద్దానండి. అందరూ బోట్స్ వస్తే చేపలు కొనుక్కుందాం అని వెయిట్ చేస్తున్నారు. నేను మాత్రం అలా ఒక రౌండ్ వేసి వచ్చేద్దాం అని అలా వెళ్ళా. ఇలా దొరికిన చిన్న చిన్న చేపలన్నింటినీ ఇలా ఎండబెట్టేస్తారు. అదే పెద్ద చేపలు అయితే అమ్ముడమని ఉంటాయి కదా, వాటిని ఉప్పులో పెట్టి నానబెట్టి వాటిని ఉప్పు చేపలుగా తయారు చేస్తారు. సముద్రంలోకి వెళ్ళిన బోట్లు చేపలు పట్టుకుని ఎప్పుడు వస్తాయి? మనం ఫ్రెష్ చేపలు కొనుక్కోవాలంటే ఏ టైంలో రావాలి?
ఆ! ఉదయం అంటే అవి ఎప్పుడు వెళ్తే ఎప్పుడొస్తాయో చెప్పలేము. కానీ ఉదయం ఐదు గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఆ! నీకు పది గంటల వరకు మెటీరియల్ దొరుకుతుంది ఫుల్‌గా.
ఆహా! పెద్ద పెద్దవి ఏమైనా కావాలంటే ఉదయాన్నే రావాలి పది గంటల లోపల.
ఈవినింగ్ ఆ! మా ఆ! ఆ! ఉదయం ఆరు గంటలకొస్తే నీకు తొమ్మిది గంటల వరకు సెట్ అవుతుంది.
మంచిది. ఆ!
ఇవి చిన్నవంటే మార్నింగ్ ఎళ్లి ఈవినింగ్ వచ్చేస్తాయన్నమాట. నగడతలు, కవ్వాలు, సూర్లు అవి వస్తాయి.
హుహు.
నీకు బోర్డు మెటీరియల్ అంటే రొయ్యలు అవి ఉన్నాయి కదా! ఆ టైప్ సరుకు వస్తుంది.
ఓకే.
ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఆ! అంతే.
వీటిని చూసారు కదా, ఎండు చేపలు తినే వాళ్ళు అయితే వెంటనే గుర్తుపెట్టేస్తారు. వీటిని పట్టి సావళ్ళు అంటారంట. వీటిని ఉప్పులో వేసి నానబెట్టి తర్వాత ఎండు చేపలుగా తయారు చేస్తారు. ఉప్పు చేప పప్పు చారు సూపర్గా ఉంటదంట. ఇక్కడ అందరూ చేపల కోసం వెయిట్ చేస్తున్నారు. అందులో ఒకటో రెండో చేపలు వచ్చాయి, దానికోసం బేరం జరుగుతుంది ఇప్పుడు.
ఏం చేపలివి?
నేనైతే ఒక పెద్ద కోనేం చేప గురించి వెయిటింగ్. ఏమీ రావట్లేదు, ఇంక రావేమో అంటున్నారు అందరూ, చూడాలి మరి. అందులో ఏవో కొన్ని చేపలు వచ్చాయి, చూసేద్దాం రండి ఏమున్నాయో అందులోని ఏంటో.
ఏ బాబా మూడు యాభై వస్తున్నాయి. ఏ అంతమ్మా.
కొన్ని కోణంలో వచ్చాయి కానీ అవి చాలా చిన్నవి ఉన్నాయి. ఇంకా మిగిలిన వేరే వేరే చేపలు వచ్చాయి, అవేం కొనాలనుకోలేదు. అందుకే మళ్ళీ ఇంకో బోట్ ఏదో వస్తుందంటే అటువైపు చూస్తూ ఉన్నాము. అంతట్లోని ఒక పెద్ద చేపలు తెచ్చారు, చాలా పెద్ద చేప. ఇంత పెద్ద చేప నేనేం చేసుకుంటాను రా బాబు, తీసుకుందామా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా ఇంకొకరు అడిగారు, మన ఇద్దరం హాఫ్ హాఫ్ చేసుకుందామా అని. ఓకే అని చెప్పేసా. ఇక మనకు కావాల్సిన చేప దొరికింది కదా, అవి చేయించే పనిలో పడిపోయా. అలాగే రొయ్యలు కూడా బుట్టలు వేసి అమ్ముతారనమాట. బుట్టల్లో హోల్సేల్గా మనం తీసుకోవచ్చు, ఒక్కొక్క బుట్ట ఎంత కాస్ట్ అని ఉంటుంది.
ఇక్కడ చూసారు కదా, ఆ పీతల్లో ఎన్ని రకాలు ఉన్నాయో. అక్కడ ఉన్న వాటి పేర్లు చాలా చాలా రకాలు చెప్పారు, నాకైతే గుర్తులేవు. వీడియో తీద్దామంటే వీడియో తీస్తే చెప్పనని చెప్పారు. ఇదిగో వీటి పేర్లు ఏమైనా మీకు తెలిస్తే కొంచెం కామెంట్ చేద్దరు ప్లీజ్. చేపలు చేపలు అయిపోయిన తర్వాత రొయ్యలు, ఇవన్నీ అయిపోయిన తర్వాత వాటిని చేయించడం. చేపలతో వ్యవహారం అంటే మామూలు వ్యవహారం కాదు, చాలా టైం పడుతుంది, చాలా పేషెన్స్ ఉండాలి. మొత్తానికి మనం ఒక బుట్ట రొయ్యలు కొనేసుకున్నాం, అలాగే పెద్ద చేప ఇంకొకరితో షేర్ చేసేసుకున్నాం. చూసారు కదా ఎంత ఎంత మీసాలు ఉన్నాయి, ఏమేం చేప ఇదేనమాట మన చేప. ఎలా ఉంది? నేను పట్టుకోవాలని ట్రై చేశాను కానీ అంత పెద్దది పట్టుకోవాలంటే నాకు ఏదోలా అనిపించింది. ఇదిగో ఇక్కడ కట్ చేసేసిన తర్వాత అప్పుడు ఆ తోక ఉంది కదా, దాన్ని పట్టుకుని ఫోటో తీయించుకున్నా థంబ్నెయిల్ కోసం. ఇదిగో మన పెద్ద చేపని ఎలా ముక్కలు ముక్కలుగా కోస్తున్నారు ఈవిడ. ఈ చేప కొయ్యడానికి అలాగే ఆ రొయ్యలన్నీ వలవడానికి చాలా టైం పట్టింది. ఇంతకీ ఈ చేప కాస్ట్ ఎంతో చెప్పలేదు కదా, మూడు వేల ఐదు వందలు. అంటే మనం సగమే పే చేసాం కదా సగం ముక్కల కోసం. ఈ రొయ్యలు అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో. రొయ్యలు మాత్రం చాలా పెద్ద పెద్ద ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, చేప బాగా చేయడం మాత్రమే కాదు పంచడం కూడా ఈక్వల్గా పంచింది ఇద్దరికి. అసలు ఇంత పెద్ద చేప కొనుక్కోవడం కాదు కానీ ఎన్ని తిన్నా తరగలేదు, అసలు అన్ని ముక్కలు వచ్చాయి. మీకు ఒక సీక్రెట్ చెప్పనా, ఒక రెండు సంవత్సరాల క్రితం అనుకుంటా యూట్యూబ్లో వీడియో చేయడం కోసం ఈ హార్బర్కి వచ్చాను. వైజాగ్లో పుట్టి పెరిగి ఫస్ట్ టైం అన్ని సంవత్సరాల తర్వాత హార్బర్కి వచ్చాను అన్నమాట. వైజాగ్లోనే ఉంటూ ఇప్పటివరకు నేను హార్బర్ చూడలేదు అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒక్కసారి కామెంట్ చేసేయండి. నేను ఎప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారబ్బా అని ఆలోచిస్తూ ఉంటాను. అందుకే ప్రతి వీడియోలోనే నాలాంటి వాళ్ళని కామెంట్ చేయమని చెప్తూ ఉంటా. వైజాగ్లో చూడాల్సిన ప్లేసుల్లో ఇది కూడా ఒకటి. ఒక్కసారైనా సరే హార్బర్కి చూడాలి, ఎన్ని రకాల చేపలు ఉంటాయో. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దే.